జై కాంగ్రెస్. సభకు నమస్కారం. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ వారిచ్చినటువంటి అనేక వాగ్దానాలను, హామీలను అమలు పరచకపోగా గత నవంబర్లో జరిగిన ఎలక్షన్లలో వారు ఓడిపోతున్నామని తెలుసుకొని కాంగ్రెస్ పార్టీని అనేక విధాలుగా బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రు. టిఆర్ఎస్ పార్టీ ఓడిపోతే మనము గెలిస్తే పింఛన్లు రావు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ రాదని బద్నాం చేసిండ్రు. ఆ రోజు మనం గెలిచినాం, అధికారంలోకి వచ్చినాం, పింఛన్లు ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం, ఉచిత బస్ ప్రయాణం ఇస్తున్నాం, ఐదు వందలకే సిలిండర్ని ఇస్తున్నాం, ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం, పది లక్షల వరకు పది లక్షల వరకు ఆరోగ్య బీమా సాయం చేస్తున్నాం. ఇట్లా అనేక వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాం. ఈ రోజు ఎలక్షన్ల కోడ్ వల్ల కొన్ని హామీలు నెరవేర్చలేదు. మళ్ళా టిఆర్ఎస్ పార్టీ అవే లంగ పనులు నెత్తిన పెట్టుకున్నది. కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయలేదు. ఆగస్టు పదిహేను తర్వాత సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ కూడా ఎలక్షన్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయదని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సోదరులారా, మీరంతా అప్రమత్తంగా ఉండాలా. పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఆగస్టు పదిహేను లోపల కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయబోతుంది, రేషన్ కార్డు ఇవ్వబోతుంది, భూమి లేని పేదలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతుంది. రేషన్ కార్డులతో పాటు ఇంకా అనేక పథకాలు, అనేక హామీలున్నాయి. ఇవన్నీ కూడా నెరవేరుస్తుందని ప్రజలకు తెలియజెప్పాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అభ్యర్థుల విషయం ఒక్కసారి మనం ప్రజలందరికీ తెలియజేయాల. గత ఐదు సంవత్సరాల నుంచే అధికారం ఉన్నటువంటి మన ఎంపీ అరవింద్ గారు ఏం చేసిరో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఆయన ఎంపీ అని చెప్పుకున్నందుకే మాకు సిగ్గా ఉంది. నిజామాబాద్ లో నిజామాబాద్ కు రెండు ఓవర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఓవర్ బ్రిడ్జ్లు కూడా కంప్లీట్ చేయని వ్యక్తి అసమర్థ ఎంపీ మన అరవింద్ గారు. మరి జీవన్ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతో సౌమ్యుడు, ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటు ఉండే వ్యక్తి. మరి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి పెద్దలు జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా కష్టపడాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇచ్చినటువంటి లక్ష్మణన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.